Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by SMI Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. తూర్పు ఫేసింగ్ డబల్ బెడ్రూమ్ కొత్త ఇల్లు అండి. ఇది ఇళ్ళ మధ్యలో వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్. ప్లాన్ ఉందండి ఈ ఇంటికి, లోన్ వస్తుంది. ఇంటి ముందు రోడ్ చూసుకుంటే 40 ఫీట్ రోడ్ వస్తుందండి. 106 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. ఇది బయట మనకి పార్కింగ్ ఏరియాలో వస్తుందండి. మెట్ల కింద ఇక్కడ బాత్రూమ్ రావడం జరుగుతుంది. ఇటు ఉత్తరం వైపు సందు వదిలిపెట్టారండి. వాస్తుపరంగా 100% వాస్తుపరంగా కట్టారండి. ఇది టీక్ వుడ్ మెయిన్ డోర్ అండి. ఇక్కడ పార్కింగ్ ఏరియాలో కూడా సీలింగ్ ఇవ్వడం జరిగింది. చూసుకుంటే హాల్ వస్తుందండి. హాల్లో జిప్సమ్ సీలింగ్ ఇవ్వడం జరిగింది విత్ లైటింగ్తో. ఫ్లోరింగ్ మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. Ready to house TV point అనేది. కిచెన్, ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. కిచెన్లో మాడ్యులర్ ర్యాక్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. సింక్ ఇవన్నీ లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ వాడడం జరిగింది. ఇటువైపు కిటికీ ఇవ్వడం జరిగింది, వెంటిలేషన్ పర్పస్. ఓపెన్ కిచెన్ వస్తుందండి. 106 గజాల్లో కట్టిన హౌస్ ఇది. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి ఈ ప్రాపర్టీకి. G+1 plan ఉంది. Double bedroom house. ఇది బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. ఈ బెడ్రూమ్లో కూడా ఫ్లోరింగ్, మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. సీలింగ్ జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. ఒక సైడ్ అంతా కబోర్డ్స్తో కవర్ చేయడం జరిగింది. విత్ స్లైడింగ్ కబోర్డ్స్ ఇచ్చారు. ఈ బాత్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి బెడ్రూమ్కి. లోన్ మనకి యావరేజ్గా ప్రొఫైల్ని బట్టి 90% వరకు వచ్చే ఛాన్స్ ఉందండి. ప్రైస్ వచ్చేసి 65 lakhs.
లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుందండి. లేటెస్ట్ డిజైన్స్ ఇవ్వడం జరిగింది. ఈ బెడ్రూమ్లో కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. ఇటు కిటికీ వస్తుందండి. వెంటిలేషన్ బాగుంది బెడ్రూమ్లో. సైడ్ అంతా కబోర్డ్స్తో ఇవ్వడం జరిగింది. విత్ వుడ్తో వచ్చారండి కబోర్డు. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. వెస్ట్రన్ కమోడ్ ఇవ్వడం జరిగింది. గ్రీజరు, షవరు అన్నీ వస్తాయండి బెడ్రూమ్కి. ఇక్కడ బెడ్రూమ్లో సైడ్కి ఒక వాల్ చూసుకుంటే ఇక్కడ డిజైన్గా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మీరు ఏమైనా షోకేస్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఫ్లవర్స్ అని డిజైన్ ప్లాన్ చేసుకోవచ్చు. టూ సైడ్స్ ఇక్కడ కిటికీ ఇవ్వడం జరిగింది. బెడ్రూమ్లో వెంటిలేషన్ బాగుంది. 106 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. ఈస్ట్ ఫేసింగ్. ప్లాన్ ఉంది, లోన్ వస్తుంది. 65 లక్షలండి ప్రైస్ వచ్చేసి. ఏరియా వచ్చేసి గుంటూరు గోరంట్ల వస్తుందండి. ఇంటి ముందు రోడ్డు 40 ఫీట్ వస్తుంది. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా మా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ సంప్రదించండి. లేదా మీకు ప్రాపర్టీస్ ఏదైనా సరే హౌస్ కానీ, అపార్ట్మెంట్ కానీ, ఇండివిజువల్ హౌస్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ కావాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. ఫ్రీగా మీ ప్రాపర్టీస్ని సేల్ చేయాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ ప్రమోషన్ చేస్తామండి. దానికి ఇండియన్ రియల్ ప్రాపర్టీస్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. Thank you friends, thank you for watching. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.